హాయ్ ఫ్రెండ్స్, నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి ఈ వీడియోని, సో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ యొక్క వీడియో చేయడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, చాలామంది బంగారం యొక్క క్వాలిటీ ఎలా చెక్ చేస్తారని నన్ను అడుగుతున్నారండి. కొన్నిసార్లు సాధ్యమవుతుంది, కొన్నిసార్లు సాధ్యం కాదు కాబట్టి ఈ వీడియో చేయడం అవుతుందండి. ఈ 24 క్యారెట్ల బంగారం అనేది మేము అమ్మేటప్పుడు 4 రకాలుగా చెక్ చేసుకుంటామండి. చాలా వరకు ర్యాండమ్ శాంపిల్ చెకింగ్ అంటాము. సో ఎక్కడ వీలైతే అక్కడ, ఎప్పుడు వీలైతే అప్పుడు చేసుకుంటామండి. ప్రతిసారి చేసుకోవాలంటే కొంచెం సాధ్యం కాదండి. బట్ చూడగానే మాకు అనుభవంతో తెలిసిపోతుందండి. సో ఇప్పుడు మన వీడియోకి వచ్చినట్టయితే ఫస్ట్ బంగారాన్ని ఫస్ట్ టెస్ట్ అండి. అది కరిగిస్తాం, చిన్న ముక్కను కరిగించి చెక్ చేసుకుంటామండి. నల్లగా కావద్దండి. మీకు నల్లగా ఉందా లేదా తెలవడానికి left side and right side పెట్టామండి. లెఫ్ట్ సైడ్ నల్లగా ఉంది, రైట్ సైడ్ ఎల్లో కలర్ ఉందండి. ఇది ఫస్ట్ టెస్ట్ అండి. చాలా ప్రాబ్లము ఎందుకు వస్తుందంటే, చాలామంది తక్కువ రేటు తక్కువ రేటు తక్కువ రేటు అని తక్కువ రేటుకు పోతున్నారు. డిస్కౌంట్ డిస్కౌంట్ అని ఏడ తక్కువ వస్తే ఆడ కొనుక్కుంటున్నారు. దానివల్లనే ఈ ప్రాబ్లం వస్తుందండి. మంచి బంగారం చెక్ చేసుకుని మాత్రమే తీసుకోవాలండి. అండ్ రెండో టెస్ట్ వచ్చి ఈ బంగారాన్ని హాల్మార్క్ టెస్టింగ్ పంపిస్తామండి. క్లియర్గా అన్ని ఈ బంగారంలో ఏమేమి మిక్స్ అయి ఉందనేది తెలుసుకుంటుందండి. సో అక్కడ అండర్లైన్ చేశారు చూడండి, 0.2 కాపరు కలిసిందండి దీనిలో. సో అది 99.8 మాత్రమే వస్తుంది. సో ఇది రెండో టెస్ట్ అండి. అలాగే కొన్నిసార్లు చెక్ చేసినప్పుడు 99.9 కూడా వస్తుందండి. కానీ 99.9 వస్తే బంగారం ఎల్లో కలర్ ఉండాలి, నల్ల కావద్దండి. కానీ చాలామంది ఏమంటారంటే, మీరు కావాలంటే క్వాలిటీ చెక్ చేసుకోండి, 999 వస్తుంది కదా అంటారు. అసలు ప్యూర్ బంగారం అంటే 24 క్యారెట్ల బంగారం కరిగించినప్పుడు కొంచెం ముక్క కరిగించి చెక్ చేసినప్పుడు ఎల్లో కలరే రావాలి, నల్ల కలర్ రావద్దండి. అది ఇక తర్వాత కొనుక్కునే వాళ్ళ మీ ఇష్టం అండి. 10 రూపాయలు తక్కువ వస్తుందని ఏడబడతాడు కొనుక్కుంటే ఇదే పరిస్థితి వస్తుందండి. ఇది నా చెక్ చేసుకొని మాత్రమే తీసుకోవాలండి. మీరు అడగాల్సింది ఏంటంటే, ప్రశ్నించాల్సింది మంచి బంగారం ఉందా లేదా. దొరుకుతుందండి, మీరు 10 రూపాయలు ఎక్కువ పెడితే ఎక్కడైనా దొరుకుతుందండి. అలాగే బంగారాన్ని మా స్వర్ణకారుల సోదరుడు చెప్పాడు, సార్ కట్ చేసి మనము చెక్ చేయడమే కాదు, 4 దెబ్బలు కొట్టి పల్చగా చేసి చూస్తే పౌడర్ కూడా మిక్స్ అవుతుందండి. సో ఇది మూడో టెస్ట్ అండి, ఇంతకుముందు చెప్పింది. నాలుగో టెస్ట్ వచ్చి ఈ మధ్య కాలంలో ఒక నెల రోజుల కింద నాకు వచ్చిన 26 నవంబర్ ఆ డేట్ కూడా వేసామండి. కొత్తగా ఏంటంటే ఒక గాజులు చేయడానికి బంగారాన్ని ఇచ్చానండి మా వర్కర్కి, స్వర్ణకార సోదరుకి. ఆయన చెక్ చేసి, అన్న ఈ బంగారంలో కొంచెం డౌట్ వస్తుంది, ధర్మకాండ పెట్టియండి అని అన్నారు. సో ధర్మకాండ పెట్టిస్తే అది 99.938 వచ్చిందండి. సో ఈ విధంగా కూడా మోసం చేస్తున్నారండి. సో ఇలా 4 రకాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే మాత్రమే మీరు తీసుకోవాలండి. ఇది మన ఉదాహరణకు ఒక బంగారం వచ్చిందండి మన షాప్కి. క్లియర్గా చెప్పాను బంగారంలో తేడా ఉంటుందని. అలాగే కరిగిచ్చాము, నల్లగుంది, చెక్ చేస్తే 99.75 ఉందండి.
సో మీకు ఏమైనా డౌట్ ఉంటే పైన ఉన్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి, మీకు చెప్తాము. ఎక్కడైనా దొరుకుతాయండి. 10 రూపాయలు ఎక్స్ట్రా పెడితే ఏ చోటైనా ఎక్కడైనా దొరుకుతుందండి, నా దగ్గరే కాదండి.